రాత్రి నానేసుకున్నామండి అలసందల బేడలు. మనము కడుక్కొని వడగట్టుకుందాం. అలసందలేకి ఎర్రగడ్డలు, అల్లము, పచ్చిమిర్చి. నేనైతే తెల్లగడ్డలు వేసుకుంటానండి. ఇవి వేసుకుంటేనే బాగా పొంగుతాయి. మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే మీరు మానేయచ్చు. నేనైతే వేసుకుంటున్నాను, బాగా పొంగుతాయి. కొత్తిమీర కొద్దిగా తరుక్కొని వేసుకోవాలి రుబ్బిన తర్వాత. అలసందలు రుబ్బుకుందాం. కొంచెం కొంచెం వేసుకొని రుబ్బుకుందాం. ఇలా రుబ్బుకోవాలండి. నున్నగా పేస్ట్ లాగా రుబ్బుకుంటే వడలు జారిపోతుంది. ఇలా కచ్చాబచ్చాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు మనం తీసేస్తాం. ఇవి కానీ రుబ్బుకుందాం. ఉప్పు వేసుకుందాం, రుచికి సరిపడేంత ఉప్పు. పచ్చిమిర్చి ఎర్రగడ్డలన్నీ రుబ్బేసాము. పిండిలో వేసి కలుపుకుందాం. కొద్దిగా పసుపు వేసి కలుపుకుందాం. వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. కలర్ రావాలంటే మనం పసుపు వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కినాక మనం రుబ్బుకున్న అలసందల వడలు దీంట్లో వేసుకుందాం. మనం చేస్తా చేస్తా తింటేనే దాని రుచే వేరు. సూపర్గా ఉందండి వడలు. ఇవి చికెన్ లేదు కానీ మటన్ లేదు కానీ తింటే సూపర్గా ఉంటుంది.